ఆషాఢమాసం పూర్తయిపోవచ్చింది. మరి శ్రావణం ఎప్పటి నుంచి మొదలవుతుంది? వరలక్ష్మి వ్రతం ఏ తేదీ వచ్చింది? ఏ రోజు ఏ పూజ చేయాలి అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆషాఢ అమావాస్య ఆగస్టు 4వ తారీఖున వచ్చింది. అంటే ఆ రోజుతో ఆషాఢం అయిపోతుంది. ఆగస్టు 5 సోమవారం నుంచి శ్రావణం సందడి మొదలు కాబోతుంది. ఈ ఏడాదిలో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి? శ్రావణ మంగళవారాలు ఎన్ని వారాలు వచ్చాయి అనే వివరాలు తెలుసుకుందాం. మన తెలుగు మాసాల నుంచి అనుసరిస్తే శ్రావణ మాసం 5వ నెల. అత్యంత పవిత్రమైనది శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల శ్రావణం అనే పేరు వచ్చింది. శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతిపాత్రమైన శ్రావణ మాసం పూజలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలతో శ్రావణం నెల మొత్తం భక్తితో నిండిపోతుంది. ఆషాఢంలో మొదలయ్యే శక్తి పూజకు కొనసాగింపుగా శ్రావణంలో మరో రూపంలో అమ్మను ఆరాధిస్తారు. అంతేకాదు, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడి జన్మ నక్షత్రం శ్రవణం. అందుకే ఈ మాసం ఎంతో పవిత్రమైనదిగా విష్ణు భక్తులు భావిస్తూ ఉంటారు. అందుకే ఈ నెలలో చేసే చిన్న పూజైనా, చిన్న వ్రతమైనా, చిన్న దానమైనా, ఏ కార్యమైనా అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది అంటున్నారు పెద్దలు. అలాంటి ఈ శ్రావణ మాసంలో ఏ ఏ తేదీల్లో శ్రావణ శుక్రవారాలు, ఏ తేదీలో శ్రావణ మంగళవారాలు వచ్చినాయో ఈరోజు తెలుసుకుందాం. 2024 శ్రావణ మాసం ప్రారంభ తేదీ ఆగస్టు 5 సోమవారం. శ్రావణ మాసం ప్రారంభమైన రెండో రోజే మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు 6వ తారీఖున, రెండో శ్రావణ మంగళవారం ఆగస్టు 13న, మూడో శ్రావణ మంగళవారం ఆగస్టు 20న, నాలుగో శ్రావణ మంగళవారం ఆగస్టు 27న. తరువాత శ్రావణ శుక్రవారాలు. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు 9వ తారీఖున వచ్చింది. రెండవ శ్రావణ శుక్రవారం ఆగస్టు 16. ఈరోజే ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు. మూడో శ్రావణ శుక్రవారం ఆగస్టు 23. అలాగే నాలుగో శ్రావణ శుక్రవారం ఆగస్టు 30వ తేదీన వచ్చింది. అలాగే సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం శ్రావణ మాసం ఆఖరి రోజు అమావాస్య. సెప్టెంబర్ 4వ తేదీ బుధవారం నుంచి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో దీని తర్వాత ఇంకో వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.